ఫ్రెండ్స్ సీరియస్గా చెప్తున్నాను, చూడండి ఎంత పెద్ద వర్షం. ఆల్రెడీ ఇప్పుడు 8:30 అయింది. మావాడు పాపం పొద్దుటి నుంచి తిరుగుతున్నాడు వర్షంలోనే. చూసారా, ఏపీఎస్ఆర్టీసీ ఇవన్నీ కూడా ఎవరికి డెలివరీస్ ఆపకూడదని ఫుల్ రోల్ వేస్తున్నాం అనమాట. ఫుల్ రోల్ మొత్తం ఫ్రేమ్ మొత్తం ఫుల్ రోల్ వేసి వర్షంలో తడిచినా ఇంకేం అవ్వదు ఆ ఫ్రేము. ఇది చూడండి ఎంత సేఫ్గా తీసుకెళ్తున్నాడో. నిజంగా మా Sher Presents టీమ్స్కి ఒక్క లైక్, ఒక్క లైక్, మీరు ఏమనుకున్నా పర్లేదు, ఒక్క లైక్ దయచేసి. నేను ఈసారి ఎప్పుడు ఏ వీడియోలో కూడా లైక్ కావాలని అడగలేదు, మావాడి కోసం. పాపం ఇప్పుడే తల తుడుచుకున్నాడు, మొత్తం అంతా మళ్ళీ ఆరిపోయింది. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్. అమ్మా వెళ్ళండి అమ్మా. ఇంకా స్టాఫ్ మళ్ళీ ఇగో వెనకాల కూడా కూర్చుంటారు ఇప్పుడు. మా సార్ ప్లీజ్ అండి, చూసే ప్రతి ఒక్కరు కూడా మా ఊడి కోసం ఇంత హార్డ్ వర్క్, మేము వర్షంలో కూడా చూడండి ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నాము. ఇంటి దగ్గర నుండి చేస్తున్నాం. షాప్లో మొత్తం కొంచెం ఫ్రంట్ అంతా కారిపోతుంది, ఇంటి దగ్గర నుండి చేస్తున్నాము. ఇప్పుడు ఎక్కడికి బా? ఏపీఎస్ఆర్టీసీకేనా?
APSRTC.
Okay, thank you. మా ఆవిడ కోసం ఒక్క లైక్ ప్లీజ్. ఇచ్చి ఇచ్చి అవి కూడా ఇచ్చి.
ఎక్కు ఎక్కు గౌరీ వేగా.
ఇక మా ఇంకొక స్టాఫ్ అమ్మాయి, మీ ఆర్డర్లు అన్నీ తీసుకునే స్టాఫ్ అనమాట వీళ్ళందరూ. చూసారా పాపం, వాళ్ళ కోసం ఒక్క లైక్. ఓకే, టాటా.
Bye bye.